Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ నమస్కారం. హయగ్రీవుని తలుచుకుంటే జ్ఞానం వస్తుంది. జ్ఞానం వచ్చిన వాడికి బుద్ధి వికాసం బాగా ఉంటుంది. బుద్ధి వికాసం బాగా ఉన్నవాడు బాగా చదువుకోగలడు, బాగా పని చేయగలడు, బాగా సంపాదించగలడు. కాబట్టి మంచి జ్ఞానాన్ని ఇవ్వడం కోసం మనం హయగ్రీవుని ధ్యానం చేసుకోవాలి. అటువంటి హయగ్రీవుడు ధ్యానం చేసుకోవడం వల్ల కొంతమంది మనకి షేర్ మార్కెట్ వివరాలు పెడుతున్నప్పుడు కొంతమంది పిచ్చి వేషాలు వేసేటువంటి పిచ్చి విధవలు ఉంటారు కదా, హరికృష్ణ అని ఒకళ్ళు, తర్వాత ఇంకొకళ్ళు హరిగోవింద, ఇట్లాంటి వాళ్ళు కొంతమంది. మీరు కామెంట్ చేయడంలో తప్పు లేదు, నీకేం రాదు తెలియదు అనే విషయంలో కామెంట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. కానీ తప్పుడు పదాలు ఉపయోగించకండి అని చాలాసార్లు చెప్పుకున్నాను. అటువంటి పిచ్చి విధవలకి హయగ్రీవుడు మంచి జ్ఞానాన్ని కలిగించాలని కోరుకుంటూ, ఇప్పుడు కొంతమంది నన్ను తప్పుడుగా చూపించేటువంటి ప్రక్రియ ఉన్నటువంటి వెధవలకి కొంతమందికి నేను చెప్పే విజ్ఞాపన అంటే, ఇది పరిశోధనాంశము. నేను జాతకంతో ముడిపెట్టి పరిశోధన అంశంగా చెప్తున్నాను. కొంతమందికి నాకేం తెలియదు అంటారు. ఒరే నాకు తెలిస్తే అందులోకి నేను దూకేటట్టయితే నేనే 100 కోట్లు 1,00,000 కోట్లు సంపాదించుకుంటాను కదరా బాబు, దాన్ని ఎందుకు నేను పరిశోధన చేయాలి? దాంతో నిష్ణాతుడు నేను మీకు చెప్పానా? షేర్ మార్కెట్లో ఇంత నిష్ణాతుడిగా మీది కొనాలని చెప్పేసి పెట్టానా? లేదంటే ఏమైనా ఆ షేర్స్ అన్ని కూడా కట్టి పెట్టేసుకొని నాకు లాభం వచ్చినప్పుడు దాన్ని అమ్మేసుకుంటున్నా ఏమన్నా? ఏదో లక్కీ భాస్కర్ సినిమాలో చూపిస్తారు కదా, అలా చేశాను ఏమన్నా? ఎందుకురా ఈ వెధవ మాటలు మాట్లాడతారు మీరు? నేను పరిశోధన ఎలా చేస్తానంటే చూపిస్తాను అందరికీ, దేని దాచుకోను నేను. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇందులో కూడా మేము పరిశోధన చేస్తాం. ఎలా ఉంది నిఫ్టీ, ఎలా ఉంది షేర్ మార్కెట్, ఎలా ఉంది సెన్సెక్స్, ఎలా ఉంది ఎస్ఎన్పి, ఎలా ఉంది, ఏ టైంకి మారుతుంది, ఆ రోజువారి ఫలితం ఏంటి, ఈ వారం యొక్క ఫలితం ఏంటి, ఇవన్నీ కూడా నేను తెలుసుకుంటున్నాను. ఇప్పుడు మీకు కనబడుతుంది అనుకుంటే ఇక్కడ అందరి కళ్ళు ఉన్నాయి కదా అందరికీ కూడా, దయచేసి అందరు చూడండి. ఇది నేను నిరంతరం పరిశోధన చేస్తుంటాను. నేను దీని గురించి నిరంతరం ఎక్కడెక్కడ ఉంది, ఎటువంటి వ్యక్తులు కామెంట్స్ పెడుతున్నారు, ఎటువంటి షేర్స్ కొంటే లాభపడుతున్నాము, గత నెల రోజులుగా ఎలా ఉంది, ఆ నెల రోజులుగా ఇటువంటి బాగా చూడండి మీరు. దానికి ఉన్నటువంటి గ్రాఫింగ్ కూడా చూసుకుంటాను నేను, గ్రాఫ్తో సహా. ఇక్కడ మీ ఫిగర్ కూడా కనబడుతుంది చూడండి. ఇగో ఈ రోజుకి అంటే నేను షూట్ చేసే రోజు శుక్రవారం షూట్ చేస్తాను నేను. ఫ్రైడే మండే రోజు మనకి పెట్టడానికి ఫ్రైడే రోజు నేను షూట్ చేస్తాను. అది కూడా మధ్యాహ్నం 1 గంట సమయం వరకు నేను వేచి చూసి ఈ రోజున చూడండి, ఏది 28వ తేదీ మార్చిలో ఈ యొక్క షేర్ మార్కెట్ సమాచారం 23,580.40 దగ్గర మనకి రేంజ్ స్టార్ట్ అవుతోంది. ఇది నిఫ్టీ. నిఫ్టీ అంటే నిఫ్టీ 50, 50 కంపెనీల సమూహమే నిఫ్టీ అంటే. కాబట్టి ఇలా నేను తీసుకునే ప్రయత్నం చేస్తాను ఇటువంటి విషయ సేకరణతో. మరియు ఈ యొక్క షేర్స్ ఏ కంపెనీ పేర్లు ఉన్నాయో ఆ కంపెనీ షేర్స్ ఉన్నటువంటి నామాక్షరంతో జాతకాన్ని తయారు చేసుకొని ఇప్పుడున్నటువంటి జాతక ప్రకారంగా ఏ రాశుల వారికి లాభం ఉంటుంది అని ఒక పరిశోధన. ఇంత వివరంగా చెప్పినా అర్థం చేసుకున్నటువంటి సన్యాసులకి ఏం చెప్తాం చెప్పండి. కొంతమంది పాపం మంచి వాళ్ళు అంటారు, ఎందుకు స్వామి వాళ్ళ గురించి మనకి కుక్కలు మురుగుతుంటాయి వదిలేయని చెప్తుంటారు. కానీ అటువంటి కుక్కల సమూహాన్ని వాత పెట్టి కొర్రు పెట్టి వాత పెట్టకపోతే ఆ కుక్కలు ఎక్కువైపోయి మళ్ళీ ప్రమాదంలో పడేస్తాయి. కాబట్టి అటువంటి గ్రామ సింహాలకి సమాధానం ఇది. కాబట్టి పేరు కూడా చెప్తున్నా నేను, నీ అడ్రస్ తెలియదు నాకు, ఏదో హరికృష్ణ అని పెట్టావు పేరు, కానీ నాకు అడ్రస్ ఉంది. నేనుండేది Madhuranagar B block 36 Vijaya Satya apartments, Bhagyanagaram. ఇది గుర్తుపెట్టుకోండి. కానీ అడ్రస్ నేను పెడుతున్నప్పటికీ కూడా అది ఇంకొకరికి అది అవకాశం దొక్కినట్టు అవుతుంది. కాబట్టి నేను చెప్పేది సూచనగా తీసుకోండి. సూచనగా తీసుకొని మీరు తప్పకుండా దాని లాభాలు పొందుకునే ప్రయత్నం చేయాలని తెలుసుకుంటూ, ఇంత ఉపోద్ఘాతం విన్నందుకు మీకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ఈ వారంలో 31 మార్చి 2025 నుంచి 4వ తేదీ ఏప్రిల్ మధ్య ఉన్నటువంటి షేర్ మార్కెట్ యొక్క పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి అని తెలుసుకునే విషయం చూద్దాం. ముందుగా మనం దాదాపుగా సెన్సెక్స్ గురించి మాట్లాడుకుంటే దాదాపుగా 326 పాయింట్లు మోర్ దెన్ పైనే ప్రారంభమయ్యే అవకాశం ఉంది. దాదాపుగా 326 పాయింట్లోనే అధికంగానే మనకి సెన్సెక్స్ ప్రారంభమవుతుంది. సెన్సెక్స్ యొక్క ప్రభావం మనకి 77,720 నుంచి స్టార్ట్ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇక నిఫ్టీ విషయానికి వస్తే నిఫ్టీ గ్రోత్ చాలా బాగుంటుంది. నిఫ్టీ 50 గ్రోత్ చాలా బాగుంటుంది. ఎందుకు బాగుంటుందంటే సెబీ వాళ్ళు కొంత అనౌన్స్మెంట్ చేశారు మనకి గత వారంలో. సెబీ అంటే మళ్ళీ వాళ్ళు అడుగుతాడు, సెబీ అంటే తెలుసా కానీ Security Exchange Board of India SEBI వాళ్ళు అనౌన్స్ చేశారు. ఏమని అనౌన్స్ చేశారు? కన్సల్టేషన్ పేపర్ ప్రపోజింగ్ అనేటువంటి విధానం వల్ల బిఎస్సికి మంచి అభివృద్ధి పొందుకునే అవకాశం. అంటే ఈ కంపెనీ వాటాదారుల యొక్క నిర్దిష్ట ప్రమాణాలు పెరుగుతాయి, దానిలో షేర్ హోల్డర్స్ యొక్క సెక్యూరిటీ బాగా పెరుగుతుంది, నిబద్ధత బాగా ఉంటుంది. దానివల్ల ఈ సెక్యూరిటీగా దొంగతనంగా వాళ్ళు ఏదో మార్పింగ్ చేసేటువంటి ప్రయత్నం లేదు. కాబట్టి ఉన్నది ఉన్నట్టుగానే ఆ పేపర్ వర్క్ ప్రోగ్రామింగ్ వల్ల మనకి మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. దానివల్ల షేర్ మార్కెట్ ఇంకా బలపడేటువంటి సూచనలు కనబడుతున్నాయి. దానివల్ల బిఎస్సికి అంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్కి చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం. ఈ నిఫ్టీ 50లో ఉన్నటువంటి కంపెనీల యొక్క ప్రమాణాలు మెరుగుపడతాయి. దానివల్ల ఆర్థిక ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం, దానివల్ల ప్రతి ఒక్క షేర్ హోల్డర్కి లాభాలు పొందుకునే అవకాశాలు ఉంటాయని తెలుస్తుంది మనకి. అలాగే మంచి పట్టు దొరకడం అంటే షేర్ మార్కెట్లో షేర్ హోల్డర్స్కి మంచి పట్టు దొరికే అవకాశం కూడా బలంగా ఉంటుంది. లాభాలు బాగా సమకూరే అవకాశం ఉంటాయి. సెన్సెక్స్ యొక్క స్థాయి ఎంతవరకు ఉండవచ్చును అంటే 77,600 నుంచి 80,100 వరకు సెన్సెక్స్ యొక్క ప్రభావం ఉంటుంది. దాని యొక్క స్థాయి గ్రోత్ అంటారు దాన్ని, ఆ గ్రోత్ ఉండేటువంటి అవకాశం కనబడుతోంది. ఆల్మోస్ట్ 80,000 బెంచ్ మార్క్ తప్పకుండా టచ్ అవుతుందన్న విషయాన్ని ఈ వారంలో గుర్తుపెట్టుకోవచ్చు. గత వారంలో ఒక్కరోజే మనకి, నాకు తెలిసి గత వారంలో ఒకే ఒక్క రోజు, అది కూడా I think so బుధవారం రోజు ఒక్కటే అనుకుంటా మనకి కొంత నష్టం వచ్చింది. మిగిలినటువంటి 4 రోజులు కూడా మంచి లాభాలు పొందుకున్నాం, అందులో ఎటువంటి అనుమానం లేదు. మీరు ఒకసారి కావాలంటే చూసుకోవచ్చు కూడా. నేనంటే బ్యాంకింగ్ షేర్లను కొద్దిగా ఇబ్బందులు ఎక్కువ కాబట్టి ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఇక నిఫ్టీ రేంజ్ అంటే ఏ స్థాయి వరకు ఉండవచ్చు అని అడిగితే 23,650 నుంచి 26,370 మధ్యలో అదొక స్థాయి ఉండగలిగే అవకాశం కనబడుతుంది. ఏది నిఫ్టీ 50. అలాగే యావరేజ్గా 24,550 ఉంది. అంటే ఓవరాల్గా మనకి ట్రంప్ యొక్క ప్రభావం చేత సుంకాలు పెంచుతామని చెప్పిన, ఇంకోటి చేసిన, అంతర్జాతీయ సంబంధించినటువంటి యుద్ధ వాతావరణంలో జెలెన్స్కీ గారు పుతిన్ గారి గురించి, అలాగే పుతిన్ గారు చనిపోయిన తర్వాతనే ఉక్రెయిన్కి మంచి జరుగుతుందని చెప్పేసి ఈ యొక్క ఈయన మాటలు మాట్లాడిన, జెలెన్స్కీ మాట్లాడిన అదే ప్రకంపన లేపిన మన మీద పెద్ద ప్రభావం చూపదు. ఐరోపా మార్కెట్ మీద ప్రభావం ఉంటుంది కాబట్టి మీరేమి కంగారు పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ మంచి ఉన్నత స్థాయికి వెళ్ళగలిగే అవకాశం ఉంది ఈ వారంలో కూడా. అనగా 31 మార్చి నుంచి 4 ఏప్రిల్ 2025 మధ్య కాలంలో ఉన్నటువంటి 5 రోజుల షేర్ మార్కెట్ ప్రభావం మనకి సానుకూలంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా ఆర్థిక అభివృద్ధి మాత్రమే ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే మరి బ్యాంకింగ్ షేర్లకు వస్తే ఏవి కొనాలండి అంటే రెగ్యులర్గా మీరు చెప్తున్నారు స్వామి అంటే ఎస్ అండి, మరి అవే చెప్పక తప్పదు. ఎందుకంటే ఉన్నవి సెన్సెక్స్లో నమోదైనవి, నిఫ్టీలో నమోదైన వాటి గురించి చెప్పాలి మనం తప్ప వేరేవి చెప్పడానికి అవకాశం లేదు కదా. కాబట్టి కొత్తగా వచ్చేటువంటి షేర్ హోల్డర్స్కి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. బ్యాంకింగ్ షేర్లలో తప్పకుండా మీరు కొనాల్సినవి ఐసిఐసిఐ, యాక్సిస్ బ్యాంక్ మరియు ఎస్బీఐ. ఈ మూడింటి మీదనే మీకు ఎక్కువ ఫోకస్ చేయండి, లాభాలు పొందుకునే అవకాశం బలంగా ఉంటుంది. సాఫ్ట్వేర్ కంపెనీ షేర్స్కి వస్తే ముందు వరుసలో ఉన్నది ఇన్ఫోసిస్ బాగా లాభపడుతోంది. నెక్స్ట్ టీసీఎస్, టాటా కన్సల్టెన్సీ సర్వీస్లో బాగా లాభం పొందుకునే అవకాశం ఉంటుంది. తర్వాత విప్రో. ఈ మూడు కంపెనీల షేర్స్ మీకు లాభాలను కలిగించే అవకాశం ఉంటుంది. గత వారంలో దాదాపుగా 12.60%గా వీరి అభివృద్ధి పొందుకున్న విషయాలు మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక ఆటోమొబైల్ విషయంలోకి వచ్చేస్తే మీరు మారుతి ఒకటి బాగా ఉంటుంది, అలాగే టాటా is good. ఈ రెండు షేర్లు మాత్రమే మీకు చాలా మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. మహేంద్ర అండ్ మహేంద్ర కొద్దిగా నష్టాన్ని చవి చూసే అవకాశాలు కనబడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయడం వల్ల ప్రయోజనం బాగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇది షేర్ మార్కెట్ యొక్క స్థూలమైనటువంటి వివరణ. ఇది వివరణ, దీన్ని అంచనా వేసుకుంటూ ఈ సెన్సెక్స్ ఇంతలో ఉంటుందా, నేను లాభం పొందవచ్చు, నిఫ్టీ ఏమిటనే విషయం తెలుసుకొని మీరు ముందడుగు వేయగలిగితే తప్పకుండా మీకు లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. ఇక మేషరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో ఈ వారంలో మీరు షేర్ మార్కెట్ వైపు వెళ్ళకూడదు. అలాగే సింహరాశి వారు 31వ తేదీ 1, 2 తేదీలలో మీకు నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. 3, 4 తేదీలలో లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మీనరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో మీరు షేర్ మార్కెట్లోకి వెళ్ళకూడదు, అది మీకు నష్టాన్ని కలిగిస్తుంది అనే విషయం గుర్తించండి. అలాగే వృశ్చిక రాశి వారు కూడా 1, 2 తేదీలు, 1, 2 తేదీలలో కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మిగతా తేదీలలో మీకు లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. అలాగే ఇక యావరేజ్గా ఉండేటువంటి రాసులు మిథునం, కర్కాటకం, ధనుస్సు. ఈ రాసుల వారు షేర్ మార్కెట్లో చాలా అనుభవాన్ని స్వీకరించి కాస్త సమయస్ఫూర్తితో కనుక మీరు అందులో పెట్టుబడి పెడితే లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. ఇది జాతక ప్రకారంగా ఈ యొక్క షేర్లు ఉన్నటువంటి పేర్లను బట్టి, ఆ రోజునటువంటి బలాన్ని బట్టి, ఆ యొక్క బిఎస్సి సెన్సెక్స్ యొక్క పోకడల్ని బట్టి మేము తయారు చేసుకున్నటువంటి ఒక రూపకల్పన, దాన్ని బట్టి మాత్రమే మేము ఈ యొక్క ఫలితాలు చెప్పబడుతోంది. జాగ్రత్తగా మీ యొక్క అనుభవాన్ని, పెద్దల యొక్క సూచనలు పాటిస్తూ మంచి ఆర్థిక అభివృద్ధి పొందాలని, ఈ కొత్త సంవత్సరంలో మనకి అద్భుతమైనటువంటి ఆనంద యోగాలు పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.